నమస్తే, welcome to one T V health. సాధారణంగా కూరలలోనూ ఆవాలను వాడటం తెలిసిందే. తాలింపు సమయంలో ఆవాలు లేకపోతే ఏదో వెలితో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మరి ఆవాలు అయితే అందరికీ తెలుసు, కానీ ఆవాల ఆకుల గురించి చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. గోంగూర, తోటకూర, పాలకూర, బచ్చలి కూరల్లాగే ఈ ఆవాల ఆకులను కూడా వండుకుని చక్కగా తినొచ్చని మీకు తెలుసా? మనకు ఈ ఆవాల ఆకులలో fibre, vitamin, iron, folic acid, calcium, potassium, phosphorus, magnesium, minerals అనేవి పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఈ ఆకులలో ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వాటిని తెలుసుకుందాం. ఈ ఆకుల్లోని పోషకాలు గుండె యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే ఎముకలను కూడా బలంగా చేస్తాయి. అంతేకాకుండా ఈ ఆకులో విటమిన్ కే పుష్కలంగా లభిస్తుంది. ఒక కప్పు అంటే యాభై ఆరు గ్రాముల ఆకుల్లో నూట ఇరవై శాతం విటమిన్ కే ఉంటుంది. ఈ విటమిన్ కే రక్తం గడ్డకట్టడంలో సహాయం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది గుండె యొక్క ఎముకల ఆరోగ్యానికి కూడా చాలా అవసరం. తగినంత విటమిన్ కే గుండె జబ్బులు, బోలు ఎముకల వ్యాధి ప్రమాదాల నుంచి తగ్గిస్తుంది. దీని ఫలితంగా ఎముకల బలం కూడా తగ్గుతుంది. అలాగే ఎముకల పగుళ్ళు వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది. ఇంకా ఏంటంటే ఈ ఆవాల ఆకుల వల్ల ఇమ్యూనిటీ మెరుగుపడుతుంది. ఒక కప్పు ఆకుల్లో రోజువారీ విటమిన్ సి అవసరాల్లో మూడింట ఒక వంతు కంటే ఎక్కువగా విటమిన్ సి ఆవాల ఆకుల వల్ల అందుతుంది. అలాగే విటమిన్ సి బలమైన రోగ నిరోధక శక్తి వ్యవస్థకు అవసరమైన నీటిలో కరిగే విటమిన్. మీ ఆహారంలో తగినంత విటమిన్ సి తీసుకోకపోవడం వల్లే రోగ నిరోధక శక్తి వ్యవస్థ బలహీనపడుతుందని, అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉందని పరిశోధనలు కూడా చెబుతున్నాయి. మనకి ఈ ఆకుల్లో విటమిన్ ఏ అనేది కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇది రోగనిరోధక ప్రతిస్పందనకు మద్దతునిస్తుంది. అలాగే టీ కణాల పెరుగుదల మరియు పంపిణీని ప్రోత్సహిస్తుంది. మనకు ఈ ఆకుల్లో ఫ్లేవనాయిడ్లు, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి గుండె జబ్బుల నుంచి మనల్ని రక్షిస్తాయి. అంతేకాకుండా ఈ ఆకులు తీసుకోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పదహైదు శాతం తగ్గుతుంది. ఈ ఆకుల్లో మనకి యాంటీ ఆక్సిడెంట్లలో లిటిల్ జియాక్సంతిన్ ఉంటాయి కాబట్టి ఇవి కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సో మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.